ఒక చిన్న గ్రామంలో ravi అనే బాలుడు తన కుటుంబంతో కలిసి నివసించేవాడు. Ravi చాలా చలాకీగా, సరదాగా ఉండేవాడు, కానీ కొన్ని విషయాలకు భయపడేవాడు, ముఖ్యంగా చీకటి, పెద్ద జంతువులు. ఒక సాయంత్రం ravi పొలాల దగ్గర ఆడుకుంటూ ఉండగా ఒక్కసారిగా పెద్ద శబ్దం వినిపించింది. అతను వెనక్కి తిరిగి చూసేసరికి ఒక చిన్న మేక పొదల్లో చిక్కుకుపోయి తలుపుతున్నది. ఆ పాపం మేక బయటికి రావడానికి ప్రయత్నిస్తూ చాలా కష్టపడుతోంది. మొదట ravi భయపడ్డాడు. అక్కడ దగ్గరగా అడవి జంతువులేమైనా ఉంటే, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే. అందువల్ల ravi తనంతట తానే ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. మెల్లగా ముందుకెళ్లి పొదల్లో చిక్కుకున్న కొమ్మలను విడదీసి మేకను బయటకు తీశాడు. మేక ఆనందంగా మేకల గుంపులోకి పరుగెత్తింది. Ravi గర్వంగా నవ్వాడు. ఇకపై చిన్న చిన్న విషయాలకు భయపడకుండా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు ravi ఒక గొప్ప గుణపాఠం నేర్చుకున్నాడు. ధైర్యం అనేది భయం లేకపోవడం కాదు, భయాన్ని అధిగమించడం.